కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రంగారెడ్డి నగర్ డివిజన్ పరిధిలో స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకుని 20వ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ జల్తా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఈ శిబిరం ఏర్పాటు చేశారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, డెంటల్, డయాబెటీస్, మెడికల్ క్యాంపు నిర్వహించారు. సుమారు 108 మంది రక్తదానం చేశారు. 200 మంది ఉచిత మందులు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద హాజరయ్యారు.
స్వామి వివేకానంద 163వ జయంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ గాంధీనగర్లో గత 20 సంవత్సరాలుగా ఈ రక్తదాన శిబిరం నిర్వహించబడుతుంది. ఈరోజు నిర్వహించే క్యాంపు 20వ శిబిరం. మరి మేమందరం కూడా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ప్రారంభించి మరి సమాజంలో మా వంతు బాధ్యత నిర్వర్తించాలి, మరి సరైన సమయానికి రక్తం లేక ఎంతోమంది చనిపోతున్నారు అనేది ఆ టైంలో నేను కొత్తగా పేపర్ చదివినప్పుడు తెలిసేది. ఆ విధంగా మా మిత్రులందరినీ కూడా గ్యాదర్ చేసి మనం ఒక యువజన సంఘం ఏర్పాటు చేద్దామని చెప్పి మేము ఆ రోజు ప్రారంభించింది. మరి ఇంతింత పెరుగుతూ ఈరోజు 20వ రక్తదాన శిబిరం మేము నిర్వహిస్తున్నాం. మరి దాదాపు 150 మంది ప్రతి క్యాంప్లో కూడా ఇస్తున్నారంటే మరి యువకులు కూడా ఆ స్వామీజీ యొక్క చైతన్యంతో ముందుకొచ్చి మరి మంచి కార్యక్రమానికి చేయూతనిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం నిర్వహించడానికి లయన్స్ క్లబ్ ఆఫ్ జీడిమెట్ల వారు, అదేవిధంగా ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కూడా మరి ఎన్నో రోజుల నుండి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. నేను ముఖ్యంగా స్థానిక యువకులని, మా మిత్రులందరినీ కూడా మరి ధన్యవాదాలు చెప్తున్నా. ఇంత మంచి కార్యక్రమానికి వెనుకడుగు వేయకుండా కొంతమంది పటాన్చెరు, సూరారం పేపర్లో చదివి వచ్చి ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి స్వామి వివేకానందుని ప్రేరణతోటి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.